Hi friends, welcome to our YouTube channel. ముందుగా అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. చూశారు కదండి, ఈరోజు మన వీడియో టైటిల్ ఏంటన్నది కార్తీక పౌర్ణమి యొక్క విశిష్టత గురించి మనం ఈరోజు మనమైతే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం.
కార్తీక పౌర్ణమి అనేది కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమి తిథి. ఇది హిందూ ధర్మంలో అత్యంత మహిమాన్వితమైనది మరియు పవిత్రమైన రోజుగా పరిగణించబడుతుంది. ఈ రోజును మహాశివరాత్రితో సమానమైన పుణ్యదినంగా భావిస్తారు. ఎందుకంటే శివుడు మరియు విష్ణువు ఇద్దరి ఆశీస్సులు ఒకే రోజు లభిస్తాయి. ఒకటి, త్రిపురారి పౌర్ణమి, శివుడి విజయం. కార్తీక పౌర్ణమిని త్రిపురారి పౌర్ణమి అని కూడా అంటారు. దీని వెనుక పురాణ గాథ ఉంది. త్రిపురాసుర సంహారం. పూర్వం తారకాసురుడి ముగ్గురు కుమారులు త్రిపురాసురులు బ్రహ్మ నుండి వరాలు పొంది మూడు లోకాలను పాలిస్తూ ప్రజలను హింసించారు. ఆ రోజున పరమేశ్వరుడు తన పాశుపతాస్త్రంతో ఆ మూడు పురాలను, నగరాలను నాశనం చేసి లోకానికి శాంతిని కలిగించాడు. దేవ దీపావళి. శివుడి విజయాన్ని పురస్కరించుకుని దేవతలు సంతోషంతో దీపాలను వెలిగించి సంబరం చేసుకున్నారు. అందుకే ఈ రోజును దేవ దీపావళి అని కూడా అంటారు. రెండు, శ్రీ మహావిష్ణువు ప్రాధాన్యత. ఈ పర్వదినం కేవలం శివుడికి మాత్రమే కాక శ్రీ మహావిష్ణువుకు కూడా ప్రీతిపాత్రమైనది. మత్స్యావతారం. శ్రీ మహావిష్ణువు తన మొదటి అవతారమైన మత్స్యావతారాన్ని కార్తీక పౌర్ణమి రోజునే ధరించి వేదాలను రక్షించి సృష్టికి మూలమైన మనువును కాపాడాడని పురాణాలు చెబుతున్నాయి. తులసి. తులసిమాత భూమిపై అవతరించిన పవిత్ర దినం కూడా ఇదే. అందుకే ఈ రోజున తులసికోట వద్ద దీపం వెలిగించి విష్ణువును ఆరాధించడం శ్రేయస్కరం. సత్యనారాయణ వ్రతం. కార్తీక పౌర్ణమి నాడు సత్యనారాయణ స్వామి వ్రతం ఆచరించడం వలన సకల దుఃఖాలు తొలగి సుఖ సంతోషాలు కలుగుతాయని విశ్వాసం. మూడు, ఆచారాలు మరియు పుణ్యఫలం. కార్తీక పౌర్ణమి రోజున ఆచరించే క్రియలకు అపారమైన ఫలం లభిస్తుంది. పవిత్ర నదీ స్నానం. కార్తీక స్నానం. ఉదయాన్నే పవిత్ర నదులలో లేదా నదీ జలం కలిపిన నీటిలో స్నానం చేయడం వలన తెలిసి తెలియక చేసిన సకల పాపాలు తొలగిపోతాయని నమ్మకం. దీపారాధన, దీపదానం. ఈ రోజున చేసే దీపదానం అత్యంత విశేషమైనది. ఆలయాలలో తులసి వద్ద, ఉసిరి చెట్టు కింద దీపాలు వెలిగిస్తారు. ముఖ్యంగా సంవత్సరంలో మూడు వందల అరవై ఐదు రోజులకు గుర్తుగా మూడు వందల అరవై ఐదు వత్తులతో దీపం వెలిగిస్తారు. నదీ తీరాలలో దీపాలను నీటిలో వదలడం, దీపదానం మహాఫలప్రదం. దానధర్మాలు. దానం చేయడం వలన కోటి జన్మల పుణ్యం లభిస్తుందని నమ్ముతారు. అన్నదానం, వస్త్రదానం చేయడం శుభకరం. ఉపవాసం. భక్తులు పగలంతా ఉపవాసం ఉండి సాయంత్రం దీపారాధన చేసి చంద్రదర్శనం అనంతరం వ్రతాన్ని విరమిస్తారు. కార్తీక పౌర్ణమి రోజున శివకేశవులను భక్తి శ్రద్ధలతో ఆరాధించడం వలన ఐశ్వర్యం, శాంతి మరియు మోక్షం లభిస్తాయని పెద్దలు చెబుతారు.